Friends, my channel Tejaswini Y K. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నా. చూసారు కదండి, ఈ నేచర్ చూడండి ఎలా ఉందో. ఈరోజు అయితే మేఘం కింద, మబ్బుల కింద, గాలితో చూసారండి కలర్ ఎలా షేడ్ అయిందో కనిపిస్తుంది కదండి డార్క్ కలర్లో. ఎంత నేచురల్గా చూడండి, గాలి కూడా ఎంత చల్లగా వేస్తుందో. మన పశ్చిమ గోదావరి అంటే కోనసీమ అందాలన్నీ మీరు చూడొచ్చు ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. చూడండి ఇప్పుడు ఇలా చల్లగా ఉంది. ఇక్కడ చూడండి అక్కడ ఆటలు ఆడుకుంటున్నారు, క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు పిల్లలందరూ కలిపి. అక్కడ గ్రౌండ్ కింద ఉండటం అక్కడ క్రికెట్ మ్యాచ్ అనేది ఆడుతున్నారండి. చూస్తారండి ప్రకృతి ఎంత బాగుందో, పచ్చగని చెట్లు. మన ఇండియా అంటే చాలా ఇష్టపడతారు అందరూ. చూసారా, ఆక్సిజన్ ఫ్రీగా వస్తుంది మనకి, అన్నీ అందుబాటులో ఉంటాయండి ఇవి. అంటే అందుబాటులో అంటే మన గోదావరి అంటేనే అంతే కదండి. చూసారు కదా ఎంత నేచురల్గా ఉందో ప్రకృతి అందాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో కనిపిస్తున్నాయి కదండి మీకు. మీకు ఎవరికైనా మన పశ్చిమ మన ఇండియా ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మన ఇండియా అంటేనే, మన భారతదేశం అంటేనే అందరికీ ఫేమస్. ఎందుకంటే చెట్లతోనూ, పచ్చని చెట్లతో, అలాగే మనకి పంటలు ఉంటాయి కదా, వరి పంటలతో అందరినీ ఆకర్షిస్తుంది మన భారతదేశం అంటే. మీరు చూడండి, మీ అందరికీ నేను నచ్చుతుంది అనుకుంటున్నాను, మీరు అందరూ ఇష్టపడతారు అనుకుంటున్నాను. చూసారా కోనసీమ ప్రకృతి ఎంతలా ఉందో అందంగాని చూస్తున్నారు కదా మీరు, కనిపిస్తుంది కదండి. మీకు ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీ సపోర్టింగ్ మాకు కావాలి. చూస్తున్నారు కదండి ఎంత అందంగా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి కోనసీమ. ఇంకా చూడండి అక్కడైతే మ్యాచ్ ఆడుతున్నారు. నాకైతే చాలా ఇష్టంగా వాళ్ళు చూడండి ఎంత హాయిగా ఇలాగా ఫ్రీగా ఎంత న్యాచురల్గా వాళ్ళు చూడండి ఎలా ఆడుతున్నారు మ్యాక్స్. అంటే ఇక్కడ ఈ టైంలో వాళ్ళు అందరూ ఆడుకుంటారు వచ్చి, ఫుల్ ఎంజాయ్ చేస్తారండి వాళ్ళైతే. నేను వాళ్ళు చూస్తూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. ఇవన్నీ చాలా అందంగా ఉందని, బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి నేను కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానండి. చూడండి పక్షులు కూడా ఎలాగ ఎగురుతున్నాయో చూసారా, కాకులు, ఇంకా మా కోళ్ళు చూసారా, ఆవు చూసారా కనిపిస్తుందండి.